Hi hello and welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం పిర్జాదిగూడలో ఉన్నామండి. ఇక్కడ మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో G plus one house sale కి వచ్చింది. అది వెస్ట్ Facing లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ, ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ కి సెకండ్ హౌస్ ఇది. ఇప్పుడు మీకు రోడ్డు కనిపిస్తుంది, ఈ రోడ్డు మనకి పిర్జాదిగూడ కమాన్ నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. Hundred feet road second house. ఇప్పుడు మనం హౌస్ చూసుకుంటే మిగతా డీటెయిల్ చెప్తానండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్ లో ఉందండి, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేద్దాం పదండి. ఇది వచ్చేసి మనకి పిర్జాదిగూడ కమాన్ నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. వరంగల్ హైవే నుంచి వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కి సెకండ్ బిట్ ఉంది హౌస్. ఇది hundred square G plus one అండి, వెస్ట్ Facing లో ఉంది. ఇప్పుడు ఆ హౌస్ ఎలివేషన్ చూడండి ఒకసారి. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కార్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. గ్రౌండ్ లో వన్ బిహెచ్కే ఉంది, చూద్దాం రండి. మనకి బోర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి మంజూరు వాటర్ కూడా ఉంది. అలాగే సంపు కూడా ఇచ్చారు. ఇక్కడ సంపు ఇచ్చారండి. స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ వచ్చిందండి. అలాగే గ్రౌండ్ వచ్చేసి మనకి పార్కింగ్ సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. లోపల చూద్దాం రండి. మెయిన్ డోర్ మాత్రం నార్త్ Facing వచ్చింది గ్రౌండ్ లో. ఇది వన్ బిహెచ్కే అండి. కొంచెం చీకటిగా ఉంది, కొంచెం లైట్స్ లేక. ఇది ఇది హాల్. హాల్ లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి. చూడండి చాలా పెద్దగా ఉంది టీవీ యూనిట్ అయితే. అలాగే సెల్ఫ్స్ అన్ని ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్ కొంచెం చిన్నగా ఉంది. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ పార్కింగ్ వచ్చి ఇంతకంటే బెటర్ అయితే రాదండి. ఇది కిచెన్, ఇది పూజ రూమ్. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఇంకా కొంచెం స్పేసెస్ గా చాలా బాగా వస్తుంది. బెడ్రూమ్ అండి. అందులో కొంచెం సామాన్లు లాక్ చేశారు. అందులో మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే వస్తుంది. ఇప్పుడు పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ మనకి పోర్టేరియాలో ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ ఇచ్చారండి. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఇదంతా సిట్టింగ్ ఏరియా అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. అలాగే హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. సో సిట్టింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ సిట్టింగ్ ఏరియాలో చూడండి వాల్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇది హాల్. హాల్ లో చూడండి టీవీ యూనిట్ అయితే చాలా పెద్దగా వచ్చింది. హాల్ లో కూడా విండో వచ్చింది. చూడండి మీకు ఇక్కడ కూడా వాల్ డిజైన్ చూపిస్తానండి. వాల్ చూడండి చాలా బాగా ఇచ్చారు లీఫ్ లాగా.
ఇది కిచెన్. కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లాట్ఫామ్ చూడండి, యూ షేప్ లో వచ్చింది. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి వాష్ ఏరియా కోసం. ఇదైతే మనం బాల్కనీ అలాగే వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ వాష్ బేసిన్ స్పేస్ ఇచ్చారు. హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ చాలా బాగున్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈరోజు ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. మనకైతే చాలా పెద్ద పెద్ద విండోస్ ఇచ్చాయండి. వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే వాల్ డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అన్ని రూమ్లలో మనకి వాల్ కి అయితే డిజైన్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ కూడా చూడండి, ఆపోజిట్ లో కూడా మనకి చాలా బాగా ఇచ్చారు బటర్ఫ్లై తోటి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్ లో మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇందులో కూడా ఫ్లవర్ లాగా డిజైన్ చేశారండి, ఫాల్ సీలింగ్. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మనకి వాల్ పెయింట్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్. అలాగే మనకు అన్ని వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. అలాగే ట్యాప్స్ అన్ని కూడా మనకి బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తారండి. చూడండి, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. చూడండి, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. అలాగే రోడ్డు పక్కన ఉంది హౌస్ అయితే. ఈ రోడ్డు వచ్చేసి మనకి పీర్జాదిగూడ కమాన్ నుంచి వచ్చి hundred feet road అండి. ఆ hundred feet road second house. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా. ఈ హౌస్ మనకి hundred square yard G plus one అండి. గ్రౌండ్ వచ్చేసి పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నైన్టీ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే సరౌండింగ్ చూసినట్లయితే పక్కనే అరోరా కాలేజ్ అండి. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద స్కూల్, మనకి సెవెంటీన్ ఏకర్స్ లో ఉందండి. అదే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి. పక్కన కృష్ణవేణి స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. అలాగే మనకి వరంగల్ హైవే పీర్జాదిగూడ కమాన్ నుంచి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు చూసారు కదా hundred feet road. Uppal metro station అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఓవరాల్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి అయితే ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. వరంగల్ హైవేకి అయితే చాలా హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మీకు ఇంకా Details ఇస్తారు. ఇక్కడ లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఈజీ, మీకు hundred feet road పక్కనే ఉంది కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.